ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కాకరకాయ పులుసు చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ కాకరకాయలో పసుపును ఉప్పు కొంచెం పెరిగేసి ఉడకబెట్టుకున్నా. ఇదిగో చింతపండు ఇది నానబెట్టాను. నెక్స్ట్ ఇదిగోండి చింతపండు ఇది నానబెట్టాను. అంటే చిన్న బుడ్డ నిమ్మకాయ అంత. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసానంటే, మనం ఇప్పుడు జీలకర్ర మామూలుగా తాలింపు వేస్తాం కదా, అన్నీ వేసి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసి ఒక స్పూను, మన ఇంట్లో స్పూన్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్ స్టీల్, దాంతో ఒక స్పూను సాల్ట్ వేసాను. ఇక కొంచెం వేగినాక వేసి కారం వేసి పులుసు పోసేయడమే. అలాగే ఇదిగోండి రైస్ కూడా పెట్టేసుకున్నాం, ఒక డబ్బా రైస్. ఒక పక్కన అది, ఒక పక్కన ఇది, రెండు అయిపోతాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా రెండు ఒకేసారి పెట్టేసుకుని వండేసుకుంటాను, తొందరగా అయిపోద్ది. ఒక గ్లాస్ రైస్ పెట్టేసుకున్నా. ఇటు ఇవి ఎన్ని అంటే పావు కేజీ ఫ్రెండ్స్, పావు కాకరకాయలు, 4 కాకరకాయలు వచ్చినాయి. వాటితోనే ఉడకబెట్టి పులుసు పెడదాంలే, ఒక పూటే కదా మా చపాతీ తింటాం సాయంత్రం, అందుకని ఫ్రెండ్స్ ఇక నీళ్ళు పోసేద్దాం ముక్కలేసి. ఇంకా ఏమైనా ఉడకపోతే ఉల్లిపాయలు అయ్యి నీళ్ళు పోస్తాం కదా, ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ముందు రసం కారం వేద్దాము ఒక స్పూను. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం వేసి కొంచెం పులుసు వేసాను. అలాగే చివర్లో ఒక స్పూన్ పంచదార వేస్తాను నేను, బెల్లం లేదు అందుకని పంచదార వేస్తాను ఫ్రెండ్స్. లేదంటే చిన్న చిన్నవి ఉన్నాయి ముక్కలు, చూస్తాను, చూసి బెల్లం కానీ పంచదార కానీ వేస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి మూత పెడుతున్నా, అంతలోకి ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయి అవి, అందుకని ఒక నిమిషం నానబెడదామని ఇంకొన్ని రైస్ కూడా పెట్టేసుకున్నా. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్ ఇద్దరికి.
ఇప్పుడు కాకరకాయ మగ్గుతుంది, కొంచెం మధ్యలో పెట్టాను. ఒక 5 నిమిషాలకు మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, తీసి కదమాయి కూడా వేసాను పులుసు. ఇప్పుడు చివరికి వచ్చింది కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను పంచదార. బాగుంటుంది ఫ్రెండ్స్, పులుసులో పంచదార వేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడు బెండకాయ పులుసులో వేస్తాను, మళ్ళీ చామదుంపలు, ఏ కూర అయినా ఇలా వండడమే ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు అయితే తీసేయడమే. ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను నా ఛానల్ పేరు B Ashok Kumar -J1M, support చేయండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఆగి ఇక కట్టేద్దాము. అంటే కొంతమంది దాకలు చూసి ఇలా ఉన్నాయంటే అలా ఉంటాయి అంటే అని అంటారు, అలా అనకండి. చాలామంది నేను చూస్తున్నాను. ప్లీజ్, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు వండుకుంటారు. వంటలు చేసి పెడుతున్నాం అని చెప్పి ఉన్న దాంట్లో ఇది చూసి మేము చేయలేము కదా. నేను దీంట్లోనే ఉడకబెట్టాను, దీంట్లోనే కూర వండేసాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. కాకరకాయ కొంచెం మంది తినరు, పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా వండాను, ఎప్పుడు కూడా ఒకసారి పెట్టాను నేను, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు బాగా ఇష్టం. కూర కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా కూరలు వండినా పెడతాను. నేను రోజు ఏం కూర వండితే ఆ కూరే పెడతాను. రోజు ఇదైనా కూరలు అని అనొద్దు, ఎందుకంటే కంటెంట్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను వంటలే పెడతాను కాబట్టి దీంట్లో వంటలే కంటెంట్గా పెడుతున్నాను నేను, అంతే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. సరే friends, bye bye all friends, bye. Compulsory like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. కంపల్సరీ కామెంట్ చేసి లైక్ చేయండి, అప్పుడే మేము సపోర్ట్ చేయడానికి ఉంటుంది. నేను ఇంకో ఛానల్ నుంచి అయినా వచ్చి సపోర్ట్ చేస్తాను. ఇది ఒకవేళ ఇన్ డ్యూటీ వెళ్తా అలా కుదరపోతే నేను దాని నుంచి వచ్చి అయినా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ వస్తా ఏదో ఒక ఐడితో. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ. కాకరకాయ పులుసు రెడీ. Bye friends.